లార్డ్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనాన్ని చదువుకుందాం. మీ పాపములను ఒకనినొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకొకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనది, బహు బలమగలదై ఉండును. ఈ మాటను మనం ధ్యానం చేసుకుందాం. ఈనాడు ప్రతి మనిషి కూడా స్వస్థత కొరకు ప్రాకులాడుతున్నాడు. స్వస్థతనగా దేహాలు ఈనాడు అనేకమైన వ్యాధులు, థైరాయిడ్ అని, హెచ్ఐవి కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, మరి ఏదైనా జ్వరం కావచ్చు, ఏదైనా రోగాన్ని నుంచి మానవునికి లేక విశ్వాసకి స్వస్థత కావాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటారు. కానీ ఇక్కడ యాకోబు అంటున్నాడు, ఒకని పాపములో ఒకడు ఒప్పుకొనుడి. వెంటనే ఏమంటున్నాడు, మీరు స్వస్థత పొందినట్లు. అంటే పాపము నుంచి విడిపించబడిన జీవితమే స్వస్థత పొందిన జీవితం. పాపం నుంచి విడిపించబడిన జీవితమే స్వస్థత పొందిన జీవితం. శరీరానికి స్వస్థత వచ్చినను రాకపోయినను కూడా మన ఆత్మ సంబంధమైన జీవితానికి స్వస్థత కావాలి. ఎందుకంటే బలహీనతల మధ్యలో ఉంటూ ఆ దేవుని సన్నిధిలో ప్రవేశించలేము ప్రియమైన వాళ్ళారా. స్వస్థత పొందినట్లుగా అంటున్నాడు కదా, ఒకరికొకడు మీ పాపమును ఒకరినొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు అని వెంటనే వచ్చింది వాక్యం. అంటే స్వస్థత ఏంటంటే ఆత్మకు స్వస్థత కావాలి. అనగా ఏంటంటే పాపము నుంచి నీవు విడిపించబడాలి. పాపం నుంచి విడిపించబడే జీవితమే స్వస్థత పొందిన జీవితం. పాపము నుంచి విడిపించబడిన తర్వాత పరిశుద్ధుడిగా మార్చబడతాం, అనగా స్వస్థత పొందుకుంటాం. ఈ విషయాల్లో ఏం చేయాలంట, ఒకరినొకరు ఒప్పుకోండి. ఒప్పుకుని ఏం చేయాలి, విడిచిపెట్టాలి. నేను వాక్యం అంటుంది కదా, అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటి ఒప్పుకుని వాటి ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరం పొందుకుంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఒకరినొకరు ఒప్పుకున్నట్టంటే దేవుని సన్నిధిలో ఒప్పుకొని, అంటే ఒకరికొరకు ఒకరు ప్రార్థన చేస్తూ ప్రార్థన చేయటం ద్వారా, ఒకరి పాపంలో ఒకరు ఒప్పుకున్నట్టు ద్వారా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ద్వారా ఈ యొక్క పాపములనేటువంటి ఆ బలహీనతను తొలగించి వేయబడి మన ఆత్మీయ జీవితానికి ఏం కలుగుద్దంటే స్వస్థత కలుగుద్ది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కనుక శరీర సంబంధమైన స్వస్థతకే ప్రాకులాడకుండా ఆత్మ సంబంధంగా మనము బలహీనత నుంచి విడిపించబడాలని, పాపముల నుంచి విడిపించబడాలని, దేవునికి దూరం అయిపోయిన జీవితాన్ని నుంచి విడిపించబడాలని, దేవుని సన్నిధిలో తొలగిపోయిన వాళ్ళ మళ్ళా దేవుని సన్నిధిలోకి రావాలని, ఈ విషయమై ఒకరికొకరు ప్రార్థన చేసుకున్నప్పుడు ఈ ప్రార్థన అంటే నీతిమంతుని ప్రార్థన, నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదే, బహు బలముగలదే ఉండును.
అనగా నీ సహోదరు ఆత్మ సంబంధ సహోదరుడు ఉన్నాడు దేవుని సన్నిధిలో. ఆ సహోదరుడికి నీ యొక్క బలహీనతలు తెలియపరిచినప్పుడు, అతడు నీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుడు నీ ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరచడానికి, దేవుడు నీ ఆత్మ సంబంధ జీవితాన్ని మరలా నిలబెడటానికి, నీలో ఉన్న ప్రతి బలహీనతలను కూడా ఆయన సరిచేయటానికి ఆ సహోదరుని యొక్క ప్రార్థన ద్వారా నిన్ను సమీపించవచ్చును ప్రియమైన సహోదరి సహోదరుడా. కనుక బలహీనతలు మనలోనే దాచిపెట్టి, బలహీనతలు మనలోనే ఉంచుకుని మనము ఆ శరీర సంబంధ స్వస్థత కొరకు ప్రార్థన చేయటం అనేది అది చాలా విచారకరమైపోయినటువంటి జీవితం ప్రియమైన వాళ్ళారా. కనుక మొదట ఏం కావాలంటే మన యొక్క బలహీనతల నుంచి విడిపించబడాలి, అది స్వస్థత. మన పాపముల నుంచి విడిపించబడాలి, అది స్వస్థత. అప్పుడు మన ఆత్మీయ జీవితానికి ఏం కలుగుద్దంటే పరిశుద్ధత, నీతి, యథార్థత కలుగుద్ది ప్రియమైన వాళ్ళారా. యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం ఉంటుంది కదా, మనము అన్యోన్య సహవాసం గలవారమైన యెడల అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం మనల్ని ప్రతి పాపము నుండి విమోచించినని వాక్యం సెలవిస్తుంది. పాపములు తొలగించబడినప్పుడు మనం నీతిమంతులుగా తొలగ నీతిమంతులుగా మార్చబడతాం. ఆ నీతిమంతులుగా పొందిన జీవితమే, నీతిమంతుడిగా మార్చబడిన జీవితమే స్వస్థత పొందిన జీవితం ప్రియమైన వాళ్ళారా. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, శరీర సంబంధ స్వస్థత గురించి ఎప్పుడు ప్రార్థన చేయకుండా ఆత్మ సంబంధ స్వస్థత కొరకు కూడా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయమని దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది ప్రియమైన వాళ్ళారా. ప్రైజ్లా. అలాగే మరొక మాటను మనం ధ్యానం చేసుకుంటే మొదటి పేతురు రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో కూడా రాయబడి ఉంది, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందిరి. యేసయ్య పొందిన గాయముల చేత స్వస్థత పొందుకున్నామంటే ఏ స్వస్థత? ఆత్మీయ స్వస్థత, పాపం నుంచి తీసివేయబడిన స్వస్థత. కనుక భౌతికమైన విషయాల మీద ఎక్కువ ఆసక్తి పెట్టకుండా ఆత్మ సంబంధ విషయాల మీద మనం ఆసక్తి కలిగి మన బలహీనతల్ని విడిచిపెట్టి మన బలహీనతల నుంచి స్వస్థత పొందుకుని మన ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క సన్నిధిలో మనం నిందారహితులుగా యథార్థవంతులుగా ఆయన సన్నిధిలో ప్రవేశించినప్పుడు ప్రియమైన వాళ్ళ మనము ఆయన సన్నిధిలో యుగయుగాలు ఉంటాం మనం. కనుక ఆ రీతిగా మన బలహీనతల నుంచి విడిపించబడి స్వస్థత పొందుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ వచనం ద్వారా మాతో మాట్లాడినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం ప్రభా. మా ఆత్మీయ జీవితాలకు నాయన ప్రభా మీరు స్వస్థత కలుగజేసి మా పాపములను మేము ఒప్పుకొని ప్రభా మీ వద్ద నుంచి నాయన పరిశుద్ధతను, నీతిని పొందుకున్నటకు సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.